కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం పంచాయతీ పరిధిలో ఉన్న నాలుగు గ్రామ సచివాలయాల్లో విధులు నిర్వహించి సాధారణ బదిలీలో భాగంగా వేరే ప్రాంతాలకు వెళ్తున్న సచివాలయ ఉద్యోగులను బదిలీపై వచ్చిన నూతన ఉద్యోగులను సర్పంచ్ గొడాల శ్రీలతారాంబాబు స్థానిక నాయకులు తూం కుమార్ కురల చిన్నబాబు కాళ్ళ వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా జరిగిన సభకు గ్రామ సర్పంచ్ గొడాల శ్రీలతారాంబాబు అధ్యత అధ్యక్ష అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాలుగు గ్రామ సచివాలయాల్లో ఉద్యోగస్తులు బదిలీలపై వేరు వేరు ప్రాంతాలకు వెళ్తున్న వారిని నూతనంగా బదిలీపై వచ్చిన వారిని సత్కరిస్తున్నట్లు తెలిపారు ఉద్యోగస్తులు విధి విధానాలను అలసత్వం వహించడం వల్ల వారి ఉద్యోగ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించలేరని ఉన్నత అధికారులు నిర్దేశించిన టార్గెట్లను విధిగా చేయడం ద్వారా ఉన్నత అధికారులు మన్ననలతో పాటు గ్రామ ప్రజల ఆశీస్సులు ఉంటాయన్నారు ఉద్యోగంలో అలసత్వం వహించకుండా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రజలకు అందించేలా కృషి చేయాలని విధి నిర్వహణలో స్థానిక ఎమ్మెల్యే జ్యోతిల్ నెహ్రూ ఆశీస్సులతో పాటు తమ అందరి ఆశీసులు ఉంటాయన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బి హరికృష్ణ పంచాయతీ కార్యదర్శి ఎన్టీఆర్ రమేష్ నాయకులు ఆళ్ల నానాజీ డివీఆర్ సూరిబాబు మాస్టారు ఆళ్ల బాబులు మద్దాల మణికంఠస్వామి స్వామి మాదిరెడ్డి సూర్యుబాబు తదితరులు పాల్గొన్నారు అధికారులు అధికారులు అంటే ప్రజాప్రతినిధులు కొంచెం నొక్కేస్తున్నారు తర్వాత సిబ్బంది కూడా కొంచెం అంటే అందరినీ అన్నానం కొన్ని కొన్ని చోట్ల ఇలాంటివి జరిగేవి కానీ అలాంటి ఎటువంటి రిమార్క్ కూడా ఇప్పటి వరకు కిరణంపూడిలో జరగలేదు ఎందుకంటే ఫ్రాడ్ జరగడానికి మేము అందరం కూడా ఒప్పుకోము వచ్చేవాళ్ళు కూడా ఈ విషయం గుర్తించుకోండి కానీ మేము ఎప్పుడు కూడా మీ నుండి ఆశించేది ఏంటంటే ఏదైనా ఒక గవర్నమెంట్ తరపు నుండి జరుగుతుంది అంటే అది మాకు ఎమ్మెల్యే గారి ద్వారా మాకు వస్తుంది మా ఎమ్మెల్యే గారిని మేము ఇంకా కావాల్సినవి ఏమైనా ఉంటే ఇది కావాలి అది కావాలి అని ఆయన మేము అడుగుతాము వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇలా ఒక ఇళ్ళ స్థలాలు ఇస్తున్నా లేకపోతే కొత్త పెన్షన్లు వచ్చినా ఏమైనా సరే మరి మా అందరి సమక్షంలో జరగాలని నేను కోరుకుంటున్నాను గత టైంలో ఏమయ్యేది అంటే పెన్షన్ ఇవ్వడానికి వెళ్తే మరి మీరున్నవాళ్ళు బాధపడద్దు రెండు చేతులు వేయించేవారు మాజీ ప్రతినిధులతోనూ మాతోనూ కూడా చెర చెయ్యి పట్టుకోండి అని మీరు మొహమటాలకు పోయేవారు ఎందుకంటే వారు ఉన్న టైంలో మీకు ఉద్యోగాలకు వచ్చే వచ్చాయి కాబట్టి వారి మీద అభిమానం అలా చాటుకునేవారు ఏం తప్పు పట్టడం లేదు ఏమైనా కొత్త కొత్త విషయాలు జరిగినప్పుడు మా అందరికీ కూడా తెలియజేయాలి మరి దొంగబాబు గారు అన్నయ్య దొంగబాబు అన్నయ్య గారు కుమారుడు వెంకటేష్ గారు యువనాయకుడు ఆయన కూడా బాధ్యతగా చేస్తున్నారు కాబట్టి ఆయన్ను కూడా మీ అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసింది కానీ కొన్ని ఇబ్బందులు పడ్డాం ఆ టైంలో కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు నివృతి గారు ఉన్నారు మీ అందరూ ఈ డైస్ మీద కూర్చున్నామంటే ఆయన స్ఫూర్తి ఆయన నాయకత్వం మీద అడుగుతాం ఇప్పుడు ఏం జరగనా ఏం చేయించాలని ఎమ్మెల్యే గారు అందరు కూడా ధైర్యం ఉంది మా ఆయన వల్ల మేము అందరూ ఇక్కడ బయట అందుకని మీరు చెప్పేది ఒకటే మీరు చేసుకెళ్ళిపోయారు మీరు అందరినీ ఆనందానికి పంపించాలని ప్రతి వ్యక్తిని సన్మానం చేసి వెళ్ళిపోయినందరినీ సన్మానం సౌరవించ గౌరవించాలని ఆలోచనలో మీరు నిర్ణయం తీసుకున్నాం అందరూ అలాగే మీరు వచ్చిన కొత్తలో కొత్తగా వచ్చినప్పుడు కూడా మా ఊరు పరువు పతిష్ఠలు కాపాడాలి వచ్చిన పది దగ్గర మంచి దగ్గర డబ్బులు తీసుకోవడం రకరకాల ఇబ్బంది పెట్టడం ఈ జరిగితే ఎవరు ఎవరు శ్రమించరు ఇవాళ చెప్తున్నాను నేను ఇప్పుడు కొన్ని రెగ్యులర్గా ఇప్పుడు గవర్నమెంట్ జాగ్రత్త ఉంది ఏదైనా ఒత్తి తీసుకోవచ్చు లేకుండా డిమాండ్ చేయడం డబ్బులు డిమాండ్ చేయడం ఆ పనులు చేయడం తిప్పడం ఇలాంటివి కొంచెం జరుగుతున్నాయి అవి జరగకుండా కొత్త వాళ్ళు జాగ్రత్త చూసుకోండి అది ఇప్పుడు మాకు ఇక్కడ చట్ట చేశారంటే ప్రభుత్వానికి అమెరికా సెట్ పర్ మీరు మంచిగా పరి పరిపాలన సాగించిన రోజుని మేము ఈ అవస్థ నుంచి తీసుకెళ్తాం మేము తప్పు చేద్దామని అడగండి మీరు అందుకని మీ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా బాధ్యతగా ఈ కార్యక్రమాలు చేయాలి చిన్నబాబు గారు కానీ కుమార్ గారు కానీ సంటి గారు కానీ ఎంకేష్ కానీ అంటే అంత కూడా చాలా బాగా ఒక ఇరవై మంది ముప్పై మంది నిలసి ఉన్నారు అందరి పేరుతో కాకుండా వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా న్యాయ సమతులు పని చెప్తారు ఖచ్చితంగా చేసి తీరాలి చేయాలి ఖచ్చితంగా ఏమో ఆలోచించుకొని కొత్త వాళ్ళు కూడా జాతరగా చేసుకెళ్ళుకోండి అలాగే మన పంచాయతీలో సూర్యకుమార్ గారు పనిచేశారు ఆవిడ నాయకులు కూడా మంచి పేరు వస్తుంది అలాగే మా ఎమ్మెల్యే వస్తుంది మీరు వచ్చిన వాళ్ళు అస్టార్ చెప్పినట్టు మనం అందంగా నవ్వుతో చిరునవ్వుతో సమాధానం చెప్తే అదే మంచిది మీ విధులని సక్రమాన్ని న్యూహించి వచ్చిన ఎవరైతే ఉన్నారో మీ దగ్గరికి సక్రమ సక్రమాలకి అని చెప్పి చెప్పి ఒప్పుగా చెప్పాలి అంతే అప్ప ఏదో మీరు ఆలస్యంగా చెప్పారు పార్టీ అతీతంగా మాత్రం ఉన్నట్లే ఆ ప్రతి ఒక్కరు కూడా మీ మీ యొక్క దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తుంటారు మీకు ఏ అవసరం ఉన్నా మా ఎమ్మెల్యే జ్యోతి లెహరి గారు ఉన్నారు వారి కింద మేము ఉన్నాం ఏ ఇబ్బంది ఉన్నా మేము చేద్దామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ